నేను ఫైర్ బ్రాండ్ కాదు, ఐస్ బ్రాండ్గా మారిపోయాను అంటున్నారు. ఆయనే addanki dayakar. ముందుగా అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడదాం.
సాదా సీదా మారుమూల పల్లె నుంచి వచ్చిన ఒక యువకుడు.
అధికారం రాకముందు congress పార్టీలో ఉన్నప్పుడు మీరు చాలా విషయాల్లో మీరు గొంతెత్తేవాళ్ళు.
అవును.
ఈవెన్ congress పార్టీలో ఉన్న సీనియర్స్ ఎవరైనా రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగానో పార్టీకి వ్యతిరేకంగానో మాట్లాడితే ఆ గట్టునుంటావో ఈ గట్టునుంటావో తేల్చుకో అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని సవాల్ చేస్తూ మాట్లాడారు ఆ రోజు.
యా, అవును.
మరి ఇప్పుడు కోమటిరెడ్డి గారితో ఎట్లుంది రిలేషను? అధికారం వచ్చాక ఎప్పుడన్నా మాట్లాడారా?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి.
కానీ ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం విషయంలో other side of the coin ఇంకొక విషయాన్ని లేవనెత్తారు. ఆటో డ్రైవర్లు అందరూ సమ్మె చేస్తారు. ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు? అయితే మనం ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడుకుందాం. చాలా వరకు రాజకీయాలు అక్కడే మలుపులు తిరుగుతూ ఉంటాయి స్టూడెంట్స్ దగ్గర నుండి.
అవును అవును.
చాలామంది మాట్లాడేది ఏంటంటే స్టూడెంట్స్ని వాళ్ళ రాజకీయం కోసం నాయకులు వాడుకుంటారు అని.
మీరు అన్నట్టుగా కొంతమంది నాయకులు వాడుకోవచ్చు గాక.
కొంచెం స్ట్రిక్ట్గా బిహేవ్ చేయాలనిపించలేదా ఇప్పుడు?
పదవులు వస్తాయి, అవి వస్తాయి. ఎట్లా
మీరు కోరుకుంటే గట్టిగా కావాలనుకుంటే వస్తుంది అని చెప్తున్నారా? ఫైనల్గా addanki dayakar గారి దారెటు?